పరవాడ మండలం పేదముషిడివాడలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో అసాధారణమైన ప్రతిభను ప్రదర్శించారు. బుధవారం విడుదలైన ఫలితాల్లో పాఠశాల విద్యార్థులు విశేషంగా రాణించి తొంభై ఎనిమిది శాతం ఉత్తీర్ణత సాధించారు. మొత్తం ఎనభై ఐదు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు సాధించడం గర్వకారణంగా మారింది. పాఠశాల టాపర్గా ఆర్సి వెంకట జయ ఆరు వందలలో ఐదు వందల తొంభై ఐదు మార్కులతో కీర్తి కిరీటాన్ని ధరించగా, పల్లా అనుష్క ఐదు వందల తొంభై రెండు మార్కులతో రెండవ స్థానం, డి మహేశ్వరి ఐదు వందల ఎనభై ఐదు మార్కులతో మూడవ స్థానాన్ని దక్కించుకున్నారు. విద్యార్థుల విజయాన్ని పురస్కరించుకుని గ్రామ సర్పంచ్ కబడ్డీ అప్పారావు పుష్పగుచ్ఛాలతో అభినందించి శాలువాలతో సత్కరించారు. విజేతలతో పాటు పాస్ అయిన విద్యార్థులందరికీ హార్దిక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ ఉరికూటి సింహాచలం, పల్లా వెంకునాయుడు, బార్ల వెంకునాయుడు, దాలిబోయిన అప్పలరాజు, కలవలపల్లి సత్యనారాయణ, ముగుండ కిరణ్, అగ్రిగోల్డ్ రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ విజయంతో గ్రామానికి పేరు తెచ్చిన విద్యార్థులకు గ్రామస్తులు ప్రశంసలు కురిపిస్తున్నారు. పేదముషిడివాడ పాఠశాల విద్యార్థుల ఈ ఘనత భవిష్యత్తులోనూ మరిన్ని విజయాలకు బాటలు పెడుతోంది.